Welcome to Ybrant TV. నేను మీ రాజు. తెలంగాణలో ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల హడావిడి కూడా మొదలయ్యింది. సో మూడోసారి అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ 3.0గా అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి విజయ సంకల్ప యాత్రలు కూడా మొదలుపెట్టడం అనేది జరిగింది. దాదాపుగా 10 నుంచి 12 స్థానాలు గెలుచుకోవాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అలాగే బీఆర్ఎస్ ఉనికిని కోల్పోకుండా ఉండేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో సమావేశాలు, ఎక్కడ ఓడిపోయాం, మళ్ళీ మనం తిరిగి పుంజుకోవాలంటే ఏం చేయాలనే విషయాలపైన ఆరాధిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి విషయాలపైన తెలంగాణ ట్రాకర్ పోల్స్ 2024 లోక్సభ ఎలక్షన్కి సంబంధించి పీపుల్స్ పల్స్ వాళ్ళు ఒక సర్వే చేయడం అనేది జరిగింది. 11 ఫిబ్రవరి నుంచి 17 ఫిబ్రవరి వరకు వారు ఒక సర్వే చేయడం అనేది జరిగింది. ఆ సర్వేలో దాదాపుగా ఎంతమందిని తీసుకున్నారు ఏందనే విషయాలు కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. దాదాపుగా మేల్స్ 53%, ఫీమేల్స్ 47%, అందులో యువకులు 16%, తర్వాత మధ్యస్థులు 24%, మళ్ళీ 36 నుంచి 45 వాళ్ళు 23%, 46 నుంచి 60 20%, 60 అబో వాళ్ళు 17%గా పెట్టారు. ఇందులో ఎడ్యుకేషన్ వాళ్ళని, తర్వాత ఉద్యోగులను కూడా తీసుకోవడం అనేది జరిగింది. తర్వాత క్యాస్ట్ వైజ్గా కూడా వీళ్ళు తీసుకోవడం అనేది జరిగింది. తర్వాత వాళ్ళు ఏకి సంబంధించి సర్వేలు చేశారు అన్న విషయాలపైన కూడా వాళ్ళు చెప్పారు. దాదాపుగా చూసుకున్నట్టయితే ఓట్ షేరింగ్ అండ్ సీట్స్ ప్రొజెక్షన్లో కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లతోటి దాదాపుగా 8 నుంచి 10 స్థానాలు వస్తాయని చెప్పేసి ఆ సర్వే సంస్థలు చెప్పడం అనేది జరిగింది. మొత్తానికి 8 నుంచి 10 స్థానాలు అయితే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవనుందని చెప్పేసి అంటున్నారు. దాదాపుగా 40% ఓట్ షేరింగ్ తోటి. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం 31, బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా 31% మాత్రమే పడిపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కేవలం 3 నుంచి 5 సీట్లు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో 3 నుంచి 5 కూడా ఒక రకంగా కష్టం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఈ కీలక నేతలు ఇటు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం అనేది కూడా ఒక రకంగా ఎఫెక్ట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత భారతీయ జనతా పార్టీ మాత్రం 23% ఓటు శాతానికి పరిమితం, 2 నుంచి 4 శాతానికి పరిమితం అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మిగతా వారు చూసుకున్నట్టయితే అది కూడా ఎంఐఎం పార్టీ ఒక స్థానం 6% ఓటుతోటి 1% గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో చూసుకున్నట్టయితే 40% ఓట్ షేరింగ్ తోటి కాంగ్రెస్ పార్టీ, 31 ఓటు శాతం తోటి బీఆర్ఎస్, అలాగే 23 ఓట్ షేరింగ్ తోటి భారతీయ జనతా పార్టీ, అదర్స్ వచ్చేసి 6%. యాక్చువల్గా వీళ్ళు 40% అంటే భారతీయ జనతా పార్టీ 40% ఓట్ బ్యాంక్ రావాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకున్నారు. బీఆర్ఎస్ కూడా 8 నుంచి 10 గెలుస్తామంటున్నారు. ఇక్కడ కూడా 8 నుంచి 10 కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ సర్వే సంస్థలో తేలిన విషయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే 2023-24కి ఎంతవరకు షిఫ్ట్ అవుతున్నాయి ఓటు శాతం. 2023లో మనకి అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, 24లో లోక్సభ ఎన్నికలు కాబట్టి 23లో దాదాపుగా 39.4% అనేది ఓట్ షేరింగ్ సాధించింది కాంగ్రెస్ పార్టీ. 40%, 1% ఓటు శాతం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. బీఆర్ఎస్ వచ్చేసి 37.4% ఓటు శాతం వస్తే ఇప్పుడు 31కే పరిమితం కానుంది, దాదాపుగా 6% మైనస్ కానుంది. భారతీయ జనతా పార్టీ 13.9, దాదాపుగా 14% ఓట్ బ్యాంక్ సాధించడం అనేది జరిగింది 2023 ఎన్నికల్లో. ఇప్పుడు 23%కి పెరిగింది, దాదాపుగా 9% ఓటు శాతం అయితే పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. గతంలో 2019లో 20% ఓట్ బ్యాంక్ తోటి 4 స్థానాలు గెలవడం అనేది జరిగింది. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఒక 3% ఎక్కువగానే ఓట్ షేరింగ్ పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అదర్స్ 9.4, ఇప్పుడు -3, ఎంఐఎం పార్టీకి -3 వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, కాంగ్రెస్ వైపు ఎంతమంది ఉన్నారు, అలాగే భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ మిగతా వారి సైడ్ ఎంతమంది ఉన్నారు అనేది కూడా వాళ్ళు వేశారు. మేల్ వచ్చేసి కాంగ్రెస్కి 37%, బీఆర్ఎస్కి 31%, 21% భారతీయ జనతా పార్టీకి 11% అదర్స్. ఫీమేల్ చూసుకున్నట్టయితే 42% కాంగ్రెస్కి, 30% బీఆర్ఎస్, 25% బీజేపీకి. అంటే మేల్స్ కన్నా ఫీమేల్సే బీజేపీకి ఎక్కువ అంటే మద్దతు తెలుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. మిగతా వారికి మాత్రం 3%. ఏరియా వైజ్ ఓటింగ్ కూడా రూరల్లో 42% కాంగ్రెస్కి, 37% అర్బన్లో 37% కాంగ్రెస్కి, రూరల్లో 29% బీఆర్ఎస్, అర్బన్లో 32% బీజేపీకి, రూరల్లో 16%, అర్బన్లో మాత్రం 29%, మిగతా వారికి 13.2%గా అంటే పేర్కొన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే రూరల్ అండ్ అర్బన్లో కాంగ్రెస్ పార్టీ హవా ఎక్కువగా ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, తర్వాత అన్ని క్యాష్ల వైజ్గా కూడా వాళ్ళు చేశారు. తర్వాత ప్రైస్ రైజ్ కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అంటే మేజర్ ఇష్యూలు ఎక్కడ మేజర్ ఇష్యూలు ఉన్నాయి, ఏ వైజ్గా వాళ్ళు తీసుకున్నారు అనే దానిపైన కూడా వాళ్ళు చేశారు. నిరుద్యోగం కావచ్చు, ఇప్పుడు దాదాపు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఆరోగ్యశ్రీలో దాదాపుగా 10 లక్షలు కూడా చేసే ప్రయత్నాలు కూడా, అంటే మొదటి ఈ 6 గ్యారెంటీల్లో మొదటగా నెరవేర్చిన 2 గ్యారెంటీల్లో ఒకటి ఫ్రీ బస్ పథకం, తర్వాత ఆరోగ్యం అంటే 10 లక్షలు సంబంధించి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే rate of the 2 months Congress ప్రభుత్వం 2 నెలల అంటే ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉందనే దానిపైన కూడా వాళ్ళు సర్వే చేశారు. బాగుంది అని చెప్పేసి 34% మంది చెప్పారు, బాగలేదు అని చెప్పేసి 28% చెప్పారు, పర్వాలేదు అని చెప్పేసి 33%, ఏం చెప్పలేమని చెప్పేసి 5% చెప్పడం అనేది జరిగింది. సో ఓకే గుడ్ అనేది ప్రస్తుతం దాదాపుగా మనం లెక్కలేసుకున్నా కూడా 67% మంది అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా మద్దతు తెలుపుతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. 28% మాత్రం నచ్చట్లేదు, కొంతమంది మా 5% ప్రజలు మాత్రం ఏం చెప్పని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే సిట్టింగ్ ఎంపీ విషయంలో చూసుకున్నట్టయితే ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీల పనితీరు ఏ విధంగా ఉన్న దానిపైన కూడా వాళ్ళు చేశారు. గుడ్ వచ్చేసి 28, బాగలేదని చెప్పేసి 40%, పర్వాలేదు అనే దానిపైన 21%, ఏం చెప్పలేమనే వాళ్ళు 4% ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.
28, 21 అన్నావు.
అలాగే rate of the BJP lead NDA government at the centre over the last 10 years, 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ పనితీరు ఏ విధంగా ఉన్న దానిపైన కూడా వాళ్ళు ఒక సర్వే చేశారు. ఎన్డీఏ కూటమి దానిపైన బాగుంది అనే దానిపైన 22%, బాగలేదు అనే దానిపైన 39%, పర్వాలేదు అనే వారి శాతం వచ్చేసి 28%, ఏం చెప్పలేమని 11% చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ బ్యాడ్ సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ ఓకే పర్వాలేదు అన్న వాళ్ళది దాదాపుగా మనము 50% చూసుకోవచ్చు. సో ఇక్కడ బాగలేదన్న వారికన్నా పర్వాలేదు బాగుందన్న వారి సంఖ్య 50% ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మళ్ళీ BJP lead India government and should get another choice, ఇంకోసారి అవకాశం ఇస్తారా అంటే అవును ఇంకోసారి అవకాశం ఇస్తామని చెప్పేసి 30% మంది చెప్పారు. ఇవ్వమని చెప్పేసి 33%, మేబీ ఇవ్వచ్చు ఇంకోసారి అని చెప్పేసి 28% చెప్పడం అనేది జరిగింది. ఏం చెప్పలేమనే వారి సంఖ్య 9% అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇంపాక్ట్ రామ్ మందిర్ అనేది ఇంతవరకు ఎన్డీఏ ప్రభుత్వం పైన ఉందనేది చెప్తే వెరీ మచ్ చాలా బాగుంది, రామ్ మందిర్ కట్టడం వల్లనే మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందన్న వారి సంఖ్య 22% అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సమ్వాట్ అయితే ఏంటి కడితే ఏంటి అన్నవారు 31%, not much okay పర్వాలేదు అన్నవాళ్ళు 13%, అవి ఏం అవసరం లేదు. ఇప్పుడు చాలామంది కొంతమంది అయితే విద్యాలయాలు కావాలి అవి ఇవి అని చెప్పేసి కొంతమంది అంటుంటారు కదా, వాళ్ళలాంటి వాళ్ళు 33%, ఏం చెప్పలేమన్నోళ్ళు 1% అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే రామ్ మందిర్ ఎఫెక్ట్ 22% అన్న ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఓవరాల్గా చూసుకున్నట్టయితే ప్రైమ్ మినిస్టర్గా ఎవరికి అవకాశం ఇస్తారు అన్నది మేజర్గా చూసుకున్నట్టయితే నరేంద్ర మోడీకి 34% మంది ప్రజలు మళ్ళీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావాలి, మూడోసారి రావాలి అని చెప్పేసి 34% చెప్పారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఎలా ఉంటుందన్న దానిపైన కేవలం 23% మంది మాత్రమే మద్దతు తెలిపారు. అలాగే ప్రియాంక గాంధీకి చూసుకున్నట్టయితే 11%, మమతా బెనర్జీకి అయితే 10%, అరవింద్ కేజ్రీవాల్కి కేవలం 7%, మల్లికార్జున్ ఖర్గే 3%, నితీష్ కుమార్కి 1% మాత్రమే చెప్పారు. అదర్స్ మిగతా వాళ్ళు అయితే 11%, ఇంకా వేరే వేరే పేర్లు చెప్పడం అనేది జరిగింది. సో మళ్ళీ నరేంద్ర మోదీ కావాలన్న వారి సంఖ్య అయితే దాదాపుగా 34% మంది ప్రజలు నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ ఎవరున్నా పర్లేదు, అక్కడ మాత్రం నరేంద్ర మోదీ ఉండాలి అని చెప్పేసి కూడా అంటే మనకి ఇక్కడ ఓటు శాతం వేసిన వారి దాంట్లో వాళ్ళు కూడా వస్తారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మాత్రం తెలంగాణలో చూసుకున్నట్టయితే తెలంగాణలో మాత్రం 8 నుంచి 9 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికి కాంగ్రెస్ చూసుకున్నట్టయితే 40% ఓటుతోటి 8 నుంచి 10 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్కి చూసుకున్నట్టయితే 31 ఓటు శాతంతో 3 నుంచి 5 స్థానాలు, భారతీయ జనతా పార్టీకి 23% ఓటుతోటి 2 నుంచి 4 స్థానాలు, అలాగే మిగతా వారికి 1 స్థానం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా పీపుల్స్ పల్స్ సర్వేలో తేలిన నిజం. సో మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని స్థానాలు రాబోతున్నాయని చెప్పేసి మీరు భావిస్తున్నారు? ఈ సర్వేని ఎంతవరకు కరెక్ట్ అవుతుందని చెప్పేసి కూడా భావించడం అనేది జరుగుతుంది. రామ్ మందిర్ ఎఫెక్ట్ నిజంగా గ్రామ స్థాయిలో ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? నిజంగా నరేంద్ర మోదీ మళ్ళీ మూడోసారి అధికారంలోకి నరేంద్ర మోడీ 3.0 రావాలనుకుంటున్నారా లేకపోతే ఇతరులకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారా అనేది.